హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Teja basics. ఈరోజు మనం ఈ వీడియోలో ఊ అక్షరంతో సరళ పదాలు చూడబోతున్నాము. ఊడ, ఊడ, ఊట, ఊట, ఊక, ఊక, ఊబ, ఊబ, ఊర, ఊర. దీనికి ఊరగాయ అని చెప్తూ ఉంటాం కదా, అలాగా. ఇది ఊబకాయం. ఈ విధంగా కొన్ని పదాలు వస్తూ ఉంటాయి. ఊహ, దాన్ని మనము ఈ పదంతో ఊహించు అంటే ముందుగానే గెస్ చేయు అంటే అనుకోవడం అన్నమాట. ఊచ, ఊత, ఊత, ఊచ. ఊదర, ఊదర, ఊదర. ఊయల, ఊయల. ఫస్ట్ ఒక్కొక్క అక్షరం చదివించండి ఫ్రెండ్స్, తర్వాత మొత్తం పదాన్ని చదవమని చెప్పండి. ఊయల, ఊయల, ఊయల. ఊరక, ఊరక, ఊరక. ఊగటం, టా పక్కన సున్నా పెడితే టం. ఊగటం, ఊగటం అంటే మనం ఉయ్యాల ఊగటం, ఉయ్యాల ఊగుతాను. ఈ పదాలనే మనము ఎన్నో విధాలుగా మాట్లాడుతూ ఉంటాము. ఊగటం. ఊడవటం, ఊడవటం అంటే ఇల్లు ఊడుస్తాం కదా, దాన్ని మనము ఊడవటం, ఇల్లు ఊడవటం. ఊడవటం. ఇవి మనం డైలీ లైఫ్లో వాడుతూ ఉండే పదాలు ఫ్రెండ్స్. కొన్ని వాళ్ళకి పదాలకి కొంతమందికి అర్థాలు తెలిసి ఉండవు. మనం చెప్తూ ఉంటే కొద్దిగా వాళ్ళకు కూడా తెలుస్తుంది. ఈ పదాలకి కొన్ని కొన్ని పదాలకి మీనింగ్స్ చెప్తూ ఉంటే వాళ్ళకు కూడా తెలుస్తుంది అనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, ఇవి ఊ అక్షరంతో సరళ పదాలు. Thank you for watching. Please subscribe.